మగవాళ్ళ కంటే మూడు రెట్లు ఎక్కువ కాలాన్ని వాళ్ళు ఇంటి పని మీద కేటాయిస్తున్నారు. ఆడవాళ్ళు మళ్ళీ వంటిళ్ళలోకి తిరిగి వెళ్ళాలి, భర్త, కుటుంబం, వంటిళ్ళు ఇవి తప్ప మీకు ప్రపంచం ఉండకూడదు. నీతి ఆయోగ్ అది ఏ ఆధారంగా లెక్కలు తీసింది? ఇలాంటి అమాయక ప్రశ్నలు అడగకూడదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు అలా పెరిగిపోతూ ఉంటాయి అంకెలు. అభివృద్ధి ఎంతో జరుగుతోంది అని చెప్తున్నారు, కానీ ఇన్వెస్టింగ్ ఇన్ గర్ల్ చైల్డ్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం, ఈ రెండిటికీ తేడా ఏమిటో నాకు తెలియదు. అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా జరిగే శ్రమలో మూడింట రెండు వంతుల శ్రమ ఆడవాళ్ళు చేస్తున్నారు అని చెప్తోంది. ఇది యుఎన్ women లెక్కలు. ఏమీ చెయ్యని, ఏమీ చెయ్యదు అనుకునే గృహిణి రోజుకి పదకొండు గంటలు ఇంట్లో పనిచేస్తుంది. ఆరు గంటల పాటు సేవ కానీ, పిల్లల సేవ కానీ, ఇంటి పని కానీ మగవాళ్ళ కంటే మూడు రెట్లు ఎక్కువ కాలాన్ని వాళ్ళు ఇంటి పని మీద కేటాయిస్తున్నారు. దీనికి విలువ ఉండదు, లెక్క ఉండదు. కాబట్టి మహిళలందరూ శ్రామికులే అన్న దృక్పథం నుంచి చూస్తే దీన్ని అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగానే చెప్పాలి. అంతర్జాతీయంగా మహిళా శ్రామికులు ఈ దినోత్సవాన్ని వాళ్ళ పోరాట దినోత్సవంగా ప్రకటించారు. పని గంటలు తగ్గించడానికి, ఓటు హక్కు అనే ఒక రాజకీయ డిమాండ్ కోసం. అంటే అప్పుడు వాళ్ళకి తెలుసు ఓటు హక్కు ఉండడం ఎంత అవసరమో, నిర్ణయాలు చేయడంలో భాగస్వామ్యం ఎంత ఉండడమో ఆ రోజునే వాళ్ళు అర్థం చేసుకున్నారు నూట యాభై ఏళ్ల క్రితం. అప్పటి నుంచి మొదలైన పోరాటం ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. ఈ కొనసాగడంలో అనేక మార్పులు, అనేక చట్టాలు, కొన్ని అనుకూల చట్టాలు, కొన్ని ప్రతి ప్రతికూల చట్టాలు, కొంత ముందుకు సాగుతుంది అనుకున్నప్పుడు మతోన్మాదం పెట్టరేగిపోయినప్పుడు వెనక్కి నెట్టివేయబట్టాలు, ఈ ఆటుపోట్ల మధ్య నూట పద్నాలుగు సంవత్సరాల మహిళా పోరాటపు వీరగాథని స్మరించుకునే దినం అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి మహిళా విభాగం దీన్ని invest in women, accelerate the growth అని పిలిపించింది. అంటే స్త్రీల మీద పెట్టుబడి పెట్టండి, అభివృద్ధిని వేగవంతం చేయండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ నినాదం ఈ సంవత్సరం ఇచ్చింది. అంటే ప్రపంచ దేశాల్లో మనం చూస్తే ఒక నాలుగైదు దేశాలు తప్ప మిగిలిన అన్ని దేశాల్లో పోస్ట్ కోవిడ్, కోవిడ్ తర్వాత సినారియోలో వర్క్ ఫోర్స్లో స్త్రీల శాతం తగ్గిపోవడం కనిపిస్తుంది. స్త్రీలకు ఉపాధి అవకాశాలు కుచించుకుపోవడం కనిపిస్తుంది. ఏవైతే సాధించామనుకున్న హక్కులు ఉన్నాయో అవి వెనక్కిపోవడం కనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మతోన్మాదం, ఫెనటిక్స్, ఉన్మాదులు, మౌఢ్యాన్ని భుజానేసుకుని మోసేవాళ్ళు, ఆడవాళ్ళు మళ్ళీ వంటిళ్ళలోకి తిరిగి వెళ్ళాలి, భర్త, కుటుంబం, వంటిళ్ళు ఇవి తప్ప మీకు ప్రపంచం ఉండకూడదు అని చెప్పే దశకి, దాన్ని బహిరంగంగా ప్రకటించే దశకి అనేక దేశాల్లో వక్తలు సాహసం చేసే దశ ఇవాళ వచ్చింది. It's a backlash. దీన్ని కాపాడుకోవడం కోసం ఇవాళ ప్రతిన పూనాల్సిన దినోత్సవం వచ్చింది. ఈ ఈ సందర్భంగా భారతదేశాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఈ ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పిలుపుని భారతదేశం ఎట్లా అర్థం చేసుకుంటుంది, ఎట్లా అర్థం చేసుకోవాలి? భారతదేశంలో మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంలో నీతి ఆయోగ్ అది ఏ ఆధారంగా లెక్కలు తీసింది, ఇలాంటి అమాయక ప్రశ్నలు అడగకూడదు. కానీ ఉన్నట్టుండి పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడులో పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉందని సీఎంఐ చెప్పిన లెక్కల్ని కాదని ఉన్నట్టుండి అది ముప్పై ఏడు శాతానికి పెరిగిపోయిందని ప్రకటించారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు అలా పెరిగిపోతూ ఉంటాయి అంకెలు. అట్లనే పేదరికం కూడా తగ్గిపోయిందని ప్రకటించారు. సరే, వీటిల్లో నిజానిజాలు ఎంత అనేది పక్కన పెడితే, ఇంకా దేశంలో వాళ్ళ లెక్కల ప్రకారం చూసినప్పటికీ డెబ్భై శాతం మంది ఆడవాళ్ళు పనిలో లేరు అని చెప్తున్నారు. మరోవైపున మనకి పది సంవత్సరాల పాటు స్కూలింగ్ అంటే స్కూలుకు వెళ్ళే ఆడపిల్లల సంఖ్య ఆయా రాష్ట్రాలను బట్టి ముప్పైలు నలభైలు శాతం మధ్యనే దేకుతోంది. చదివిస్తున్నాం అని చెప్తున్నారు, అక్షరాస్యతలో డెబ్భై శాతం ఎనభై శాతం ఉందని చెప్తున్నారు. కానీ పట్టుమని పదేళ్లు నికరంగా బడికి వెళ్ళే ఆడపిల్లల సంఖ్య మాత్రం ముప్పై నలభైలు దాటడం లేదు. అభివృద్ధి ఎంతో జరుగుతోంది అని చెప్తున్నారు, కానీ investing in girl child, investing in women జరగడం లేదు అనేది మనకి వాస్తవాలు తేట తెల్లం చేస్తున్నాయి. ఇన్వెస్టింగ్ ఇన్ women అంటే ఏంటి? మనకి మానవాభివృద్ధి నివేదిక పరిగణలోకి తీసుకున్నప్పుడు మానవాభివృద్ధి నివేదికలో ప్రతి దేశంలో పది సంవత్సరాల పాటు బడికి వెళ్ళే పిల్లలు ఎంత పర్సంటేజ్ ఉన్నారు, ఎంత శాతం ఉన్నారు అనే దాన్ని బట్టి కూడా దాన్ని ఒక ఎస్టిమేట్ కింద తీసుకుంటారు, ఒక అంచనాగా దాన్ని ఒక ఐటమ్గా తీసుకుంటారు. మన దేశం చాలా వెనకబడి ఉంది ఆ రంగంలో. రెండో వైపున డ్రాప్ అవుట్ రేట్ అసర్ పెట్టిన నివేదికలో, ఎడ్యుకేషన్ రిపోర్ట్లో రిపోర్ట్లో రెండు వేల ఇరవై మూడు రిపోర్ట్లో, అది జనవరిలో మొన్న విడుదలైంది. ఈ రిపోర్ట్లో చూస్తే మనకి పది నుంచి ముప్పై శాతం డ్రాప్ అవుట్స్ వివిధ రాష్ట్రాల్లో ఇంకా ఉన్నారు. ఇది ఆడపిల్లలు మగపిల్లలు కలిపిన డ్రాప్అవుట్. దీన్ని కనుక విడగొట్టి చూస్తే ఆడపిల్లల డ్రాప్అవుట్ మరింత ఎక్కువగా ఉండేది. బేటీ బచావో బేటీ పడావో నినాదాల వెనకాల ఏం ఇన్వెస్ట్మెంట్ జరిగింది, ఏం పెట్టుబడులు పెట్టారు, బేటీ బడా బచావో బేటీ పడావోకి ఏ రకమైన నిధులు కేటాయించారు, ఈ నిధులు దేనికి వెచ్చిస్తున్నారు? ఈ ప్రశ్న అడగకుండా నినాదాలు గాల్లో వదిలేసి అన్నీ అయిపోతాయి అనుకుంటే జరుగుతుందా? ఆడపిల్లలు చదువుకోపోవడం వల్ల స్కిల్ డెవలప్మెంట్ లేదు. స్కిల్ డెవలప్మెంట్ లేకపోతే స్కిల్డ్ లేబర్ సాధ్యం కాదు, అంటే ఉపాధి అవకాశాలు ఉండవు. ఇది ఒక భాగం. రెండో వైపున వచ్చే సమస్య ఏంటి దీంట్లో, మన సామాజిక కట్టుబాట్లు నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆడపిల్లలు దూరం వెళ్ళి, కోడళ్ళు మరింత దూరం వెళ్ళి వాళ్ళ అర్హతలకి అనుగుణమైన ఉద్యోగం చేయడానికి ఇవి అడ్డం వస్తాయి. భారతదేశంలో కుటుంబము, పిల్లలు, వృద్ధుల సేవ ఇవి కంప్లీట్గా ఆడవాళ్ల ఖాతాలోనే ఉన్నాయి. వీటి వలన కూడా ఆడవాళ్ళు బయటకు వెళ్ళి పనిచేసే పరిస్థితి లేదు. బాగా చదువుకుని కూడా గ్యాప్ వచ్చేసి ఈ పనిలోకి వెళ్ళే పరిస్థితి ఆడవాళ్ళకి లేదు. దాని ఫలితంగానే మనకి ఇవి పడిపోతున్నాయి. ఇంకొక దుష్టమైన విషయం ఈ దేశంలో ఏంటి అంటే, పరమ దుష్టమైన విషయం ఏంటి అంటే, ఇన్ఫార్మల్ సెక్టార్లో అంటే అసంఘటిత రంగంలో దాదాపుగా తొంభై మూడు శాతం ఆడవాళ్ళు ఉంటాం. ప్రపంచవ్యాప్తంగా వెనకబడిన దేశాల్లో ఇది దాదాపు డెబ్భై శాతం ఉంటే భారతదేశంలో అత్యధికంగా ఇది తొంభై శాతం తొంభై మూడు శాతంగా ఉంది. కేవలం ఏడు శాతమే ఆర్గనైజ్డ్ సెక్టార్లో మహిళలు ఉన్నారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే అత్యంత ఎక్కువ శ్రమ, ఎక్కువ పని గంటలు, తక్కువ వేతనాలు, అసమాన వేతనాలు, piece rate contract casual labour, కాంట్రాక్టర్ల చేతుల్లోనూ యజమానుల చేతుల్లోనూ స్త్రీల జీవితాలను ఫణంగా పెట్టే ఒక అసంఘటిత రంగంలో అన్స్కిల్డ్ లేబర్ కింద అతి తక్కువ వేతనాలతో బండచాకరీ చేసేవాళ్ళుగా ఆడవాళ్ళు ఉన్నారు. ఈ దేశంలో ఆడవాళ్ళు ఇళ్లల్లో చేసే పనిని దానికి విలువ కడితే ఏ దేశంలో అయినా అది ఆ దేశ జీడిపిలో నలభై శాతం ఉంటుంది అని యుఎన్ women ప్రకటించింది. ఇది మన పరిపాలకుల బుర్రకి ఎప్పుడు ఎక్కుతుందో, మన సమాజం దీన్ని ఎప్పుడు గుర్తిస్తుందో మనం ఇంకా వేచి చూడాల్సిందే. దీన్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే ఇన్వెస్ట్ ఇన్ women అని ఎందుకు చెప్పారు ఎందుకు చెప్పారంటే మీరు ఎప్పుడైతే ఆడవాళ్ళకి వాళ్ళకి పరిమితమైన స్కిల్స్ ఉన్నప్పటికీ ఈ పరిమితమైన స్కిల్స్లో కూడా వాళ్ళకి అనుగుణమైన ఉపాధిని గనక మీరు కల్పించగలిగితే ఉన్నట్టుండి తలసరి ఆదాయం ఇరవై పాయింట్లు పెరుగుతుంది మీ జీడిపిలో అని చెప్పి వాళ్ళు లెక్కలు తీసి చెప్తున్నారు. మరి ఏమిటండి ఆడవాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయటంలో, ఆడవాళ్ళ మీద పెట్టుబడి పెట్టడంలో, వాళ్ళ చదువుల్లో వాళ్ళకి నైపుణ్యాలు కల్పించడంలో, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడంలో, ఉపాధిని ఏర్పాటు చేయటంలో, సమాన కూలీలు కూలీ ఇవ్వడంలో, ఇప్పించడంలో మన ప్రభుత్వాలకు వస్తున్న బాధ ఏమిటి అంటే, మనకి ఆడవాళ్ళు అంటే పావలా వడ్డీ రుణాలు, లేకపోతే గ్రూపుల్లో స్వయం సహాయ బృందాల్లో భాగంగా ఉండటాలు, తర్వాత లబ్ధిదారులుగా ఉండటాలు. లబ్ధిదారులుగా ఉండడం మీరు కోరుకుంటున్నారా, లేకపోతే మీరు ఉపాధి కోరుకుంటున్నారా? మీరు ఏ మహిళను అడిగినా వాళ్ళు చాలా డెస్పరేట్గా ఉన్నారు పని కోసం. వాళ్ళు మాకు ఉపాధి కావాలి అని అడుగుతున్నారు, మాకు అవకాశాలు కావాలి అని అడుగుతున్నారు. ఈ దేశంలో నిరుద్యోగికత ఎన్నడూ లేనంత తారాస్థాయికి చేరిన ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరం పది పాయింట్ ఆరు శాతం, ఇప్పుడు తగ్గి ఎనిమిది పాయింట్ రెండు శాతానికి వచ్చి ఉండొచ్చు కాక. ఈ నిరుద్యోగ జనాభాలో అత్యధికంగా ఆడవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో విపరీతంగా స్త్రీల యొక్క నిరుద్యోగికత, పనిలేనితనం పెరిగిపోయింది. కోవిడ్ తర్వాత పెరిగిన దాంట్లో ఉపాధి కూడా పూర్తిగా స్వయం ఉపాధి రంగంలో పెరిగింది. స్వయం ఉపాధి రంగంలో పెరగడం అంటే అది సస్టైనబుల్ ఎంప్లాయ్మెంట్ కింద అంగీకరించాం, అంటే ఒక స్థిరమైన ఆదాయాన్ని ఇచ్చే ఉద్యోగికత కింద, ఉపాధి కింద దాన్ని ఆమోదించడం సాధ్యం కాదు. మరోవైపున అసలు గ్రామాల్లో ఎంతో అంతో ఆడవాళ్ళని కాపాడుతున్న ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దానికి ఏకంగా మొన్న బడ్జెట్లో ముప్పై ఐదు వేల కోట్లు తగ్గించి ఇచ్చారు. ఒక పక్కన డిమాండ్ విపరీతంగా పెరుగుతోంది. గత ఏడాది లెక్కలు చూస్తే గత ఏడాది అక్టోబర్ నాటికల్లా మొత్తం బడ్జెట్ అయిపోయింది. ఆ తర్వాత బడ్జెట్ ఇంకా శాంక్షన్ చేయాల్సి ఉంది. అది దృష్టిలో పెట్టుకొని కూడా ముప్పై ఐదు వేల కోట్లు దానికి తగ్గించారంటే మనం దాన్ని ఆడవాళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ కింద ఎలా అనుకోవాలి? ఉపాధి హామీలో అత్యంత ఎక్కువగా వెళ్ళేది ఆడవాళ్ళు. మరి అట్లాంటి సందర్భంలో invest in women, accelerate the growth. దేశమంతా వెలిగిపోతోంది, దేశమంతా బాగుపడిపోయింది, దేశమంతా ముందుకు సాగిపోతోంది అని నినాదప్రాయంగా మన చెవుల్ని హోరెత్తేస్తున్న నేపథ్యంలో ఇవాళ ఈ ప్రశ్న అడగాల్సి ఉంది. ఎవరికి అభివృద్ధి జరుగుతోంది? ఎవరి దాకా అభివృద్ధి చేరింది? మీరు ఏ రకమైన పెట్టుబడులు స్త్రీల చదువుల మీద, స్త్రీల మీద జరిగే హింసని తగ్గించటంలోనూ, స్త్రీలకి సంబంధించిన ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంలోనూ, స్త్రీలకి ఉపాధికి అవసరమైన నైపుణ్యాలు పెంచడంలోనూ ప్రభుత్వాలు ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ చేశాయనేది పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. వాళ్ళు చేయట్లేదు కాబట్టే ఇవాళ ఆడవాళ్ళు మాకు ఎక్కడన్నా ఒక స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి, ఒక ఉపాధిని ఇవ్వండి అని తిరగాల్సిన దశ ఉంది. ఇది వాస్తవం. ఈ వాస్తవాల వెనకాల నినాదాలు ఎంత ఆడంబరంగా డాంబికంగా ప్రకటించినప్పటికీ ఈ వాస్తవం యొక్క చిత్రం ఏంటి అంటే ఇవాళ మన దేశంలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ విమెన్, యాభై శాతం మంది ఆడవాళ్ళు అట్టర్ పావర్టీలో, అత్యంత దయనీయమైన దరిద్రంలో ఉన్నారనేది ఒక తిరుగులేని సత్యం. అందుకనే ఎవరు ఏ వెల్ఫేర్ స్కీమ్ ఇస్తారా ఆ వెల్ఫేర్ స్కీమ్ వెనకాల పరిగెడదాం అనుకుంటున్నారు. ఎవరు ఏది గ్యాస్ సిలిండరు యాభై రూ ఐదు వందల రూపాయలు, నీకు నెలకి వెయ్యి రూపాయలు ఇస్తాము లాడ్లీ బహనా పథకం. ఈ వెయ్యి రూపాయల ఆదాయం కోసం కూడా డెస్పరేట్గా women ఉండే దశ ఈ దేశంలో ఉంది. అంటే మీరు ఆడవాళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది అసలు జరగడం లేదు అని అర్థం. కుటుంబాలు కానీ ప్రభుత్వాలు కానీ ఆడవాళ్ళ మీద పెట్టుబడి పెట్టడము, వీళ్ళ చదువుల మీద పెట్టుబడి పెట్టడము, లేకపోతే వీళ్ళ జీవితం మీద పెట్టుబడులు పెట్టడము దండగనుకునే మానసిక స్థితి నుంచి ఇంకా బయటపడలేదు. పురుషాధిక్య ప్రపంచంలో పురుషుల ప్రపంచంగానే దీన్ని పరిగణిస్తున్నారు. యాభై ఆరు ఇంచీల ఛాతీల లెక్కలతోనే దేశాన్ని ఉద్ధరిస్తామని చెప్తున్నారు. ఇది జరిగే పనే. మరి ఐక్యరాజ్య సమితిలో భాగంగా ఉన్నవాళ్ళం, ఐక్యరాజ్య సమితితో సహా ప్రపంచాన్నంతా చిటికిన వేలుతో తిప్పుతున్న వాళ్ళం, విశ్వగురువులు అని చెప్పుకుంటున్న మనం స్త్రీల విషయంలో సమానత్వం పాటించడానికి మనకి ఎప్పుడు వీలు కుదురుతుంది? ఆడవాళ్ల మీద పెట్టుబడి పెట్టడం, తద్వారా దేశాభివృద్ధిని ముందుకి కొనసాగించడం అనేది ఎప్పుడు చేయగలుగుతాం మనం? ఈ ప్రశ్న ఈ ప్రశ్నను లేవనెత్తాల్సింది కొద్దిమంది కాదు. ఈ ప్రశ్నని ఈ దేశంలో ఉండే మహిళలందరూ లేవనెత్తాలి. వాళ్ళు లేవనెత్తుతున్నారు. అయితే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా అక్కడ ఐక్యరాజ్య సమితి మహిళా విభాగం చెప్పినా, ఇక్కడ భారతదేశంలో మహిళలందరూ ఐక్యంగా చెప్పినా గద్దెల మీద కూర్చున్న వాళ్ళ నెత్తికి ఈ ప్రశ్నలు చేరడం లేదు. వాళ్ళు భ్రమలతోనూ అబద్ధాలతోనూ ఈ ప్రపంచాన్ని పరిపాలించగలమని అనుకుంటున్నారు. ఇది ఎంతకాలం కొనసాగుతుందో చూడాలి. కానీ మహిళా ఉద్యమం, మహిళా హక్కులు, మానవ హక్కులుగా ఉండే మహిళా హక్కులు అవి ఇవాళకి కూడా ఉపాధి అవకాశాల కోసం, సమాన అవకాశాల కోసం, సమాన వేతనాల కోసం, సమానమైన పెట్టుబడి ద్వారా సమాజంలో సమాన భాగస్వాములు కావటం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాయి. వాటి కోసం నినదీస్తూనే ఉన్నాయి, నినదీస్తూనే ఉంటాయి. మహిళల హక్కుల్ని వెనక్కి నెట్టుదామని అనుకునే వాళ్ళు ఏ నియంతలైనప్పటికీ వాళ్ళని వెనక్కి నెట్టేయగలిగిన శక్తి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ ఉందనే విషయాన్ని ఎవరూ విస్మరించకూడదు.